శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం పెద్దలోడి గ్రామ పంచాయతీకి చెందినటువంటి మా గ్రామంలో ఉన్నటువంటి ఉగ్రిపల్లి రాణి అనే ఆమె భర్త రోడ్డు ప్రమాదంలో విశాఖపట్నం వెళ్తుండగా మరణించడం జరిగింది. ఆ మరణించిన కారణంగా ఆమె చాలా పేదరికంలో మగ్గిపోతూ ఉండి పాతపట్నం ఎమ్మెల్యే గారు శ్రీ మామిడి గోవిందరావు గారికి ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం అప్లై చేసుకోగా వెంటనే ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు స్పందించి వెంటనే అతని లెటర్ హ్యాడ్తో ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయటం జరిగింది. ఆ పనిని గత 2 నెలలుగా మా ఎంజిఆర్ గారు ఫాలోఅప్ చేస్తూ ఈరోజు ఉగ్గిరిపల్లి రాణి గారికి 2 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరు చేయించడం జరిగింది. అందు కారణంగా శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాతపట్నం శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు శ్రీ మామిడి గోవిందరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.